పైసా లేకుండా దర్శనం చేసుకునే ఏకైక జాతర medaram అని మంత్రి seethakka అన్నారు. గతంలో ఈ జాతరకు కాలినడకన కూడా భక్తులు వచ్చేవారని గుర్తు చేశారు. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఫ్రీ బస్ సౌకర్యం ఏర్పాటు చేశారన్నారు. శనివారం medaramలో ఆర్టీసీ తాత్కాలిక బస్టాండ్ను ప్రారంభించిన మంత్రి seethakka ప్రత్యేక పూజలు చేశారు. ఈసారి జాతరకు 6,000 బస్సులు ఏర్పాటు చేశామన్నారు. ఆర్టీసీ ఉద్యోగులకు, సిబ్బందికి పలు సూచనలు చేశారు. ఓపికతో బస్సులు నడపాలని, భక్తులతో మర్యాదగా వ్యవహరించాలని కోరారు. ఆడుతూ పాడుతూ పనిచేయాలని, ప్రయాణం చేసే భక్తులు సంతోషంగా వచ్చి వెళ్లేలా చూడాలి అని కోరారు. శనివారం నుంచి ఆర్టీసీ బస్సులు అందుబాటులో ఉంటాయని మంత్రి seethakka వెల్లడించారు. బస్టాండ్ ప్రారంభ కార్యక్రమంలో జిల్లా collector Ila Tripathi, SP Sabarish, RTC Warangal RM Srilatha, special officer Sridhar పాల్గొన్నారు.
ఈరోజు భక్తుల సౌకర్యార్థం మరి కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి 6 గ్యారంటీలలో భాగంగా మొట్టమొదటి మహిళా సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తీసుకున్నటువంటి ఉచిత బస్సు ప్రయాణం యొక్క ఫలితం ఈరోజు సమ్మక్క సారలమ్మ దర్శనానికి పెద్ద సంఖ్యలో భక్తులు వస్తారు కాబట్టి దాదాపుగా 6,000 బస్సులను మరి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు సీఎం రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా మా క్యాబినెట్ అంతా కూడా అలాట్ చేయడం జరిగింది. వచ్చిపోయేటువంటి భక్తులకందరికి కూడా ఒకటే సూచన, స్వీయ నియంత్రణ పాటించండి, క్రమశిక్షణ పాటించండి, ప్లాస్టిక్ రహితంగా రండి. మీరు బస్సులలో వస్తే కూడా మీకు చాలా దగ్గరగా వాకేబుల్ అంటే చాలా దగ్గర అంటే 10 మినిట్స్లో మీరు దైవ దర్శనం అవుతుంది ఇక్కడ నుంచి. ఈసారి దాదాపుగా 20 ఎకరాల అదనంగా కూడా బస్ స్టాండ్ ఏరియాను పెంచడం జరిగింది, పార్కింగ్ ప్లేసెస్ పెంచడం జరిగింది. కామారం దగ్గర ఒక పెద్ద బస్ స్టాండ్ ఏరియాని ఇంకా పెద్దగా చేయడం జరిగింది, ఎక్స్టెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ పక్కన కూడా ఇంకొక బస్ స్టాండ్ బస్సులు అక్కడ నిలవడానికి కూడా కొంత ఏరియా తీసుకోవడం జరిగింది. చాలా విశాలంగా ఈసారి ఏర్పాటు చేసుకున్నాం. ఎందుకంటే బస్సుల సంఖ్య కూడా పెరుగుతుంది, భక్తుల సంఖ్య కూడా ఇప్పటికే చాలా పెద్ద ఎత్తున వచ్చారు. కాబట్టి అందరికీ మనస్ఫూర్తిగా సమ్మక్క సారలమ్మ సన్నిధిలోకి స్వాగతం పలుకుతా ఉన్నామని తెలియజేస్తున్నాం.